1,10,000 రూపాయల బైక్ ఫ్రీగా కావాలా? ఇంకా ఫాలో కాకపోతే ఫాలో అవ్వండి. పనికిరాని పాత టీవీ 13,000 exchange offer. Welcome to Surendra Mobiles. So Skyzen TV 43 inches gold series ఆన్లైన్లో 33,000 రూపాయలు ఉంటుంది. సో ఇదే టీవీ అండి, గోల్డ్ సిరీస్, గోల్డ్ ఫ్రేమ్తో వస్తుంది, చాలా క్వాలిటీ బాగుంటుంది. అండ్ ఈ టీవీ మన దగ్గర ఇప్పుడు ఆన్లైన్ రేట్ మీదుగా మీ దగ్గర ఏదైనా పనికిరాని పాత టీవీ, ఇలాంటి డబ్బా టీవీ ఉన్నా, సో ఇలాంటి ఫ్లాట్ టీవీ ఉన్నా 13,000 రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్ ఇస్తున్నాం. అండ్ ఒకసారి చూడండి, ఈ టీవీ కొన్న వారికి 80 watts sound bar లేదా 160 watts sound bar, 160 watts కావాలనుకుంటే ఎక్స్ట్రా 1000 రూపాయలు పే చేసుకోవాలా. సో ఒక వాచ్, ఒక స్టెప్లైజర్, ఒక క్రాక్ షూ, 7,000 రూపాయలు ఎంఆర్పి గల క్రాక్ షూ. సో ఒక సౌండ్ బార్ 80 వాట్స్ కావాలనుకుంటే కాంబో ఆఫర్లో 20,000 రూపాయలకే మొత్తం కూడా వస్తుంది. ఒక స్టెప్లైజర్, ఒక క్లాక్, ఒక షూ, దాంతోపాటు మీకు ఒక సౌండ్ బార్ 20,000 రూపాయలకి వస్తుంది. సో 80 వాట్స్ వద్దు, 160 వాట్స్ కావాలి మాకు అనుకున్న వాళ్ళకి 1000 రూపాయలు ఎక్స్ట్రా పే చేసుకుంటే 160 వాట్స్ ఇస్తాం. సో తెలుసు కదా, ఆన్లైన్ రేట్కే ఇస్తూ మీ దగ్గర ఏదైనా పనికిరాని ఇలాంటివి ఉంటాయి కదండి, మీ ఇంట్లో పక్కన పడేసిన పాత టీవీలు, ఇలాంటి పాత టీవీలు తీసుకొస్తే 13,000 రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్ ఇస్తున్నాం. ఈ అవకాశాన్ని అయితే ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Please support Surendra Mobiles and Electronics, Nandyal జిల్లా, ఆళ్ళగడ్డ. మా యూట్యూబ్, మా ఇన్స్టా, మా ఫేస్బుక్ ఫాలో అవ్వండి. 1,10,000 రూపాయలు విలువ చేసే బైక్, హోండా షైన్ బైక్ని ఫ్రీగా గెలుపొందండి. అండ్ మీ దగ్గర ఏదైనా పాత ఫ్రిడ్జ్ ఉందా తీసుకురండి, 2,000 నుంచి 10,000 రూపాయల దాకా ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది. అండ్ మీ దగ్గర పనికిరాని పాత వాషింగ్ మిషన్ ఉందా, 2,000 నుంచి 10,000 రూపాయల దాకా ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది. సో త్వరపడండి. మా వద్ద టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, కూలర్లు, వాషింగ్ మిషన్లు మొత్తం లభిస్తాయి. Thank you.